కార్తీక పౌర్ణమి తులసి పూజా విధానం. ముందుగా పసుపు గణపతిని చేసుకొని ఆ పసుపు గణపతికి ఇట్లా పూజ చేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామంశ్చ దేహి మే. దీపాన్ని వెలిగించి దీపం కుందికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఆగమార్థం దేవానాం గమనార్థం తు రాక్షసాం రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాఫానలాంఛనం. గంటని మ్రోగించాలి, ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ 3 సార్లు ఆచమనం చేయాలి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోం సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం మహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీతారామాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తస్ముహూర్తోస్తు. ముక్కుకు వేలు పెట్టుకుని ప్రాణాయామంతో ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిపారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని కుడి చేత్తో ముక్కు పట్టుకొని ఇలా చెప్పాలి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. సంకల్పం. ఓం మయోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఏది తీసుకుంటే అది ఈశాన్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన ఇప్పుడున్న సంవత్సరం, సంవత్సరే ఇప్పుడున్న ఆయనే ఋతువు, ఋతౌ మాసే ఇప్పుడున్న మాసం కార్తీక మాసే, పక్షే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం మీ పూర్తి పేరు చెప్పుకోవాలి. ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకలకార విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీమత్క్షీరాబ్దిసేన దేవతాముద్దిశ్య క్షీరాబ్దిసేన దేవతా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. రెండు అక్షంతలు తీసుకుని నీళ్ళల్లో వదలాలి. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశానికి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ స్మృతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదేధయజుర్వేద సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితా. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. అయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దైవమాత్మానం చ సంప్రోక్ష్య. ఆ కలసంలో నీళ్లు తీసుకుని పుష్పంతో అన్ని పక్కలా జల్లాలి. మీ మీద కూడా జల్లుకోవాలి. ఓం గణానాత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నగైత సింహాసనం సమర్పయామి. అక్షంతరం వేయండి. శ్రీమహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్లు జల్లాలి. శ్రీమహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు జల్లాలి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. మరలా నీళ్లు జల్లాలి. శ్రీమహాగణాధిపతయే నమః. వస్త్రేగ్మం సమర్పయామి. అక్షంతులు జల్లాలి. శ్రీమహాగణాధిపతయే నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి. గంధం జల్లాలి. శ్రీమహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షంతలు జల్లాలి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి.
పూలతో పూజ చేసి మహాగణాధిపతయే నమః ధూపమాఘ్రాపయామి. అగరత్తుల దీపాన్ని చూపించాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహారం నివేదయామి. బెల్లముక్కను పెట్టాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్ళు వదలాలి. తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా మయా కృత యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరదా భవతు అనుకొని దేవుని ఉన్న అక్షంతలు నెత్తి మీద వేసుకోండి. తదుపరి వినాయకుడు కొద్దిగా పక్కకి కదిలించాలి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. యథాస్థానముద్వాసయామి. ఈ గణపతి పూజ పూర్తయింది. ఇప్పుడు తులసి పూజ, ప్రాణ ప్రతిష్టాపన. అసునీతే పునరస్మాసు చక్షు ప్రాణమినో దేహి భోగం జో పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే ఘృణయానః. స్వస్తి అమృతమే ప్రాణ అమృతాభవ ప్రాణేనైవ యథాస్థానముపహ్యతే ఉహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ అవగుంఠితో భవ ప్రసీద ప్రసీద. ప్రతిగృహాణ యత్కించిత్ నివేదితుం మయా తదంగ ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అద ధ్యానం. క్షీరాబ్ది పూజా విధానం. పుష్పం చేతిలో పట్టుకుని దక్షిణాగ్రకరే శంఖం పద్మం తస్యాన్యదక్కరే చక్రముద్ధకరే వామం గదా తస్యాన్యదక్కరే దధానం సర్వలోకేశం సర్వాభరణభూషితం క్షీరాబ్దిసేనం దేవధ్యాయే నారాయణం ప్రభుం. తులసీధాత్రీ సమేత శ్రీలక్ష్మీనారాయణ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పుష్పాన్ని వేయాలి. ఆవాహనం. శ్రీ సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సమూభిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశ అంగుళం. తులసీధాత్రి సమేత శ్రీమ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. పుష్పం పూజ చేయాలి. ఆసనం అనేకహార సంయుక్తం నానామణి విరాజితం రత్నసింహాసనం దేవప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామినే నమః. రత్నసింహాసనం సమర్పయామి. పాద్యం పద్మనాభస్వరారాధ్య పాదామృత శుభప్రద పాద్యం గృహాణ భగవాన్ మయా నేతం సుభావహం. తులసీదాత్ర శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. పాద్యం సమర్పయామి. నీళ్లు చల్లాలి. అర్ఘ్యం నిష్కళంక గుణ రాజ్య జగత్రే రక్షక అర్ఘ్యం గృహాణమదత్తం శుద్ధోదక నిర్మితం తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు జల్లాలి. ఆచమనం సర్వారాజ్యనమస్తేస్తు సంసారార్ణవతారక గృహేణ దేవమదత్తం పరమాచమనీయకం తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆచమనీయం సమర్పయామి. నీళ్లు జల్లాలి. పంచామృతస్థానం స్వాపాద పద్మ సంభూత గంగా శోభిత విష్ణునం పంచామృతై స్థాపయిష్యేతు శుద్ధోదకేనాపి చ తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. పంచామృతస్థానం సమర్పయామి. అనంతరం శుద్ధోదక స్థానం సమర్పయామి. నీళ్లు చల్లాలి. వస్త్రం విద్యుద్విలాసరమణ్యే స్వర్ణవస్త్రేణ సంయుతం వస్త్రజ్ఞం గృహాణేదం భక్తా దత్తం మయా ప్రభో తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. వస్త్రేగ్మం సమర్పయామి. ఉపవీతం నారాయణ నమస్తేస్తు నాకాదిత్య పూజిత స్వర్ణోపవీతం దత్తం స్వర్ణం చ ప్రతిగృహీతాం తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం రమాలింగన సంలిప్త రమ్య కాశ్మీర వక్షసే కస్తూరి మిళితం దాస్యే గంధం ముక్తిదాయకం తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. గంధం సమర్పయామి. గంధం చల్లాలి. అక్షతలు అక్షత నక్షత్రాన్ శుభ్రాన్ పక్షిరాధ్వజ అవ్యయ గృహాణ స్వర్ణవర్ణాన్ స కృపయా భక్తవత్సల తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. పుష్ప సమర్పణం. చామంతికా వగుళ చంపక పాటలాబ్జ పున్నాగ జాజీ కరవీరసాల పుష్పై బిల్వ ప్రవాళ తులసీదళ మల్లికాభ్యాస్వాం పూజయామి. జగదీశ్వర వాసుదేవ పుష్పాణి పూజయామి. పుష్పాలు పూజ చేయాలి. అథాంగ పూజ శ్రీకృష్ణాంగ పూజ పారిజాతపహారకాయ నమః పాదౌ పూజయామి. గుడాధరాయ నమః గుల్ఫ పూజయామి. జగన్నాథాయ నమః జంఘ పూజయామి. జానకి వల్లభాయ నమః జారిణీ పూజయామి. ఉత్తలాతల భేత్రే నమః ఉరు పూజయామి. కమలనాథాయ నమః కటిం పూజయామి. నిరంజనాయ నమః నితాంబర పూజయామి. నారాయణాయ నమః నాభిం పూజయామి. వామనాయ నమః వళిత్రయం పూజయామి. కాలాత్మనే నమః గుహ్యం పూజయామి. కుక్షిస్థాగ్రభవనాయ నమః ఉదరం పూజయామి. ఋషికేశాయ నమః హృదయం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. పార్థసారథే నమః పార్శ్వ పూజయామి. మధురనాథాయ నమః మధ్యం పూజయామి. హరయే నమః హస్తాన్ పూజయామి. అనిరుద్ధాయ నమః అంగుళీ పూజయామి. శంకరగదా సారంగణే నమః బహూన్ పూజయామి. వరదాయ నమః స్తనౌ పూజయామి. అధోక్షజాయ నమః హంస పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓజస్వినే నమః ఓష్టౌ పూజయామి. దామోదరాయ నమః దంతాన్ పూజయామి. పూర్ణేంద్ర విభక్తాయ నమః ముఖం పూజయామి. గరుడవాహనాయ నమః గండస్థలం పూజయామి. నరనారాయణాత్మకాయ నమః నాస్తికం పూజయామి. నీలోత్పలదళశ్యామాయ నమః నేత్రే పూజయామి. భృగ్వాది మునిసేవితాయ నమః భ్రో పూజయామి. భృంగరాజవిరాజిత పాద పంకజాయ నమః భ్రూమధ్యం పూజయామి. కుండలనే నమః శ్రోత్రే పూజయామి. లక్ష్మీపతే లలాటం పూజయామి. శిశుపాలాచిత్రే నమః శిరః పూజయామి. సత్యభామారతాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
ధూపం దశాంగం గగ్గులోపేతం చందనాగరసూతిం ధూపం గృహాణదేవేన దూర్జటి నుత సద్గుణాః తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. ఎడమ చేత్తో గంట వాయిస్తూ ధూపం చూపించండి. దీపం అజ్ఞానద్వాంతనాశాయ ఖండ సోకలాసినే ఘృతాకవర్తి సంయుక్తం దీపం దద్యామి శక్తితః తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. దీపం దర్శయామి. ఎడం చేత్తో గంట వాయిస్తూ దీపం చూపించాలి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం పృథుగానిక్షుఖండాంశ్చ కదలీ ఫలకాని చ దాపయశే భవిత్ ప్రీత్యే గృహాణ సరపూజిత. మహానైవేద్యం కోసం ఉంచిన పదార్థాల చుట్టూ నీరు చిలకరిస్తూ ఓం భూర్భువస్వః ఓం తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం తత్వేన వర్షించామి. అమృతమస్తు మృతోపస్తరణమసి. మహానైవేద్య పదార్థాలపై నీళ్లు చల్లి కుడి చేత్తో చూపించి ఎడం చేత్తో గంట వాయించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమపి ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, సుధాచమనీయం సమర్పయామి. తాంబూలం విస్తీర్ణ సుసంయుక్తం నాగవల్లి విరాయితం కర్పూరేణ సమ్మిశ్రం తాంబూలం స్వీకురు ప్రభో. తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం ప్రదీపితం చ కర్పూర ఖండకే జ్ఞానదాయనం గృహాణేద మయా దత్త నీరాజనమిద ప్రభో. తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. ఎడం చేత్తో గంట వాయిస్తూ కుడి చేత్తో హారతి ఇవ్వాలి. నీరాజనానంతరం సుధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం పుష్పాంజలిం ప్రదాస్యామి. భక్తా భక్తాశ్రయ ప్రభో అనుగ్రహంతు భద్రం ఏ మే దేహి దేవేశ్వరార్చిత తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి. మంత్రపుష్పం లేచి నిలబడి సమర్పించాలి. ప్రదక్షిణం కరిష్యామి. సర్వభ్రమ నివారణం సంసార సాగర్ బాణంత్వ ముద్దరస్య మహాప్రభో. ప్రదక్షిణ కుడివైపుగా 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమా కృపయా దేవ శరణాగతవత్సల అనేదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. ప్రదక్షిణం కరిష్యామి. సర్వభ్రమ నివారణం సంసార సాగరన్ మాం త్వ ముద్దరస్య మహాప్రభో తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారం. తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః.
సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. యస్య స్మృత్యా చ నామచ్యోతపః పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందేతమచ్యుతం. ఏతత్ఫలం తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీ నారాయణార్పణమస్తు, శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి షోడశోపచార పూజ సమాప్తం. క్షీరాబ్ద ద్వాదశి వ్రత కథ. పూర్వం ధర్మరాజు రాజ్యాన్ని పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమందుంటే అక్కడికి అనేక ఋషులతో కూడిన వ్యాసుల వారు వచ్చారు. అలా వచ్చిన వ్యాసుని కానీ ధర్మరాజు తగు పూజలు చలిపి కూర్చోబెట్టి వారి ఆజ్ఞ పొంది కూర్చుని కొంత తడువు మాట్లాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మాలు ఉపదేశించే మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మాలు ఏవి లేవు. మనుషులకి సర్వకామ్యాలు ఏ ఉపాయం చేసి సిద్ధిస్తాయో చెప్పండి అని అడిగితే వ్యాసులు ఇలా చెప్పాడు, నాయన మంచి ప్రశ్న వేశావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మను అడిగితే అతను సర్వకామప్రదాలైనటువంటి వ్రతాలు చెప్పారు. ఒకటి క్షీరాబ్ద ద్వాదశి వ్రతం, క్షీరాబ్ది శయన వ్రతం అను. ఆ రెండు వ్రతాల్లో క్షీరాబ్ది ద్వాదశి వ్రతం నీకు చెప్తాను విను. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుగూడిన తర్వాత పాలసముద్రం నుంచి మహావిష్ణువు సమస్త దేవతలతోడ, మునులతోడ, లక్ష్మీతోడ బృందావనం నుంచి వచ్చి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమంటే, ఏ మానవుడైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వ మునులతో దేవతలతో కూడి బృందావనం వేంచేసి ఉన్న లక్ష్మీదేవితో కూడా పూజించు తులసి పూజ చేసిన, తులసి కథను విన్న, భక్తితో దీపదానం చేసేవాడు సర్వ పాపాలు వీడి నా సాయుధ్యాన్ని పొందుతాడు అని శపథాన్ని చేశాడు. కాబట్టి నీవును పుణ్యకరమైన ఆ వ్రతాన్ని చేయని వ్యాసుడు చెప్తే ధర్మరాజు అయ్యా వ్రతం ఎలా చేయాలో చెప్పమని అడిగాడు. ధర్మరాజు అడిగిన దానికి ఆయన చెప్తున్నారు, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశ పారాయణ చేసుకుని సాయంకాలం మరలా స్నానం చేసి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి 5 వన్నెల ముగ్గులు పెట్టి పలు విధాలా అలంకరించి తులసిమాల ముందు లక్ష్మీ సహితమైన విష్ణువుని తులసిని భక్తితో సర్వోపచారాలతో పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లం, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనాలు ఇచ్చి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యాన్ని దీపదాన ఫలం విని అనంతరం బ్రాహ్మణునికి గంధపుష్పం ఫలాదులతో తృప్తిపరిచి వ్రతం పూర్తి చేయాలి. ఇలా మానవుడు చేస్తే ఇష్టం గాంచుచు ధర్మరాజు విని ఈప్సిములు గాంచిస్తాడు అని చెప్పగా ధర్మరాజు విని దీపదానమయమని చెప్పని అడిగితే ఇలా చెప్తున్నాడు. యుధిష్ఠిర, దీపదానమయమని ఎలా చెప్పగలను? కార్తీక శుద్ధ ద్వాదశి దినాన బృందావన సమీపాన దీపదానం చేయాలి. ఒక దీపదానం ఉపపాతకాలు పోగొడుతుంది. నువ్వు చేసిన విష్ణువు సారూప్యాలు కలుగుతుంది. అంత ఎక్కువగా చేస్తే ఆ ఫలితాలు నేను చెప్పలేను. భక్తితో ఒక ఒత్తితో దీపాన్ని పెడితే బుద్ధిశాలి అవుతాడు, 4 ఒత్తులు వేసి పెడితే రాజు అవుతాడు, 10 వేస్తే విష్ణు సాహిత్యాన్ని పొందుతాడు, 1000 ఒత్తులు వేస్తే విష్ణు రూపుడే అవుతాడు. ఇది బృందావనంలో చేస్తే ఎలా కురుక్షేత్రం ముందు చేసిన ఫలితం కలుగుతుంది. దీనికి ఆవునే మంచిది. నువ్వుల నూనె మధ్యము, తేనె అధము, ఇతరుల అడవి నూనెలు కనీసం ఆవునేయి జ్ఞానమోక్షాలు నొసుగుతాయి. నువ్వుల నూనె సంపదను కీర్తినిస్తుంది. ఇప్ప నూనె భోగప్రదం, అడవి నూనె కామ్యార్థప్రదం, ఆవు నూనె మిగిలిన కోరికలను ఇస్తుంది. అవిసె నూనె శత్రుక్షయకారి, ఆముదం ఆయుష్ని నాశనం చేస్తుంది. బర్రె నెయ్యి పూర్వపుణ్యాన్ని తొలగిస్తుంది. వీరిలో కొంచెమైనా ఆవు నెయ్యి కలిసిన దోష పరిహారం అవుతుంది. ఈ దీపదానాల వల్ల ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికాయి. దీనివల్ల అనేక మహిమలు కలుగుతాయి. ద్వాదశి నాడు దీపదానం చేసిన శూద్రాదులు ముక్తిగా అనుస్తారు. బృందావనం ముందు ఒక మంటపాన్ని కట్టి వరుసగా దీపవంతులు పెట్టి ఉన్న ఎవడు చూచి ఆనందపడతాడో వానికి పాపాలన్నీ నశిస్తాయి. ఈ దీపదానమైన విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులు అవుతారని చెప్పగా ధర్మరాజు మహదానం చెంది తులసి మహాత్యాన్ని చెప్పమని కోరగా వ్యాసుడు చెబుతున్నాడు. తులసీమయం పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. ఆయన ఈ బ్రహ్మ నారదుకి చెప్పినట్లు చెప్తున్నాను. కార్తీక మాసం అందు తులసి పూజ చేయవారు ఉత్తమలోకాన్ని పొందుతారు. చివరికి ఉత్తాన ద్వాదశి నాడైనా తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలనే పుడతారు. తులసి మొక్క వేసి పెంచని వారు, పెంచిన వారు దానికి ఎన్ని ఏళ్ళు పారునో అన్ని మహాయుగాలు విష్ణులోకమందు ఉంటారు. తులసి దళాలు కలిసిన నీటిని స్నానమాడిన వారు పాపం వదిలి వైకుంఠానికి పోతారు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వాన్ని పొందుతారు. తులసి ఉన్న ఇంటిలో కాపురం చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళం భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటుకి యమకింకర్లు రారు. యాన్ములే అని మంత్రం పఠించి వారికి బాధే ఉండదు. యమకింకర్లు దగ్గరకు రారు. ఈ తులసి సేవ ఎందే ఒక పూర్వకథను చెప్తాను విను. కాశ్మీర దేశవాసులైనటువంటి హరిమేధస్సులనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒక స్థలంలో ఒక తులసి కోటను చూశారు. చూసిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. అది చూసి హరిమేధుడు ఇలా అన్నాడు, సుమేధుడు ఇక్కడ ఎండబాధగా ఉన్నదని ఒక మర్రి చెట్టు కింద ఉండగోరి తులసి కథలు ఇలా చెప్పదొడిగాడు. పూర్వం దేవాసురులు సముద్రాన్ని చిలికినప్పుడు దాని ఐరావతం, కల్పవృక్షం మొదలవన్నీ ఉత్తమ వస్తువులు వచ్చాయి. తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. తర్వాత అమృత కలశం పుట్టింది. ఈ అమృత కలశాన్ని చేతబుని మహానందాన్ని పొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పాలు విడిస్తే అందులో తులసి పుట్టింది. ఇలా పుట్టిన తులసిని లక్ష్మి విష్ణువు పరిగ్రహించింది. ఇట్లా పరిగ్రహించి వేడుకలో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకాలు పావనం చేయగలదు అని ప్రేమ బేరా పలికాడు. అందువల్ల నారాయణునికి తులసి అందు ఎక్కువ ప్రీతి కలిగి ఉంటుంది. అందువల్ల నీకు నేను తులసికి మొక్కాను అని ఈ బ్రాహ్మణుడు పలుకుతుండగానే ఆ మర్రి ఫెళ్ళుమని విరిగి కూలింది. ఆ చెట్టు త్వరలో ఉండి ఇద్దరు పురుషులు వెలుపలికి వచ్చి దివ్య తేజంతో నిలిచి ఉండి హరిసుమేధలు చూచి దివ్యమంగళ విగ్రహదారులను మీరు ఎవరైనా అడిగితే ఈ పురుషులు మీరే మాకు తల్లిదండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇలా అన్నాడు. నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడు అంటారు. నేను ఒకరోజు అప్సరలతో కూడిన నందనవనాన్ని కామవికారంతో మెమర్చి క్రీడిస్తుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైబడి మా సందరం వల్ల సమాధి జనించి అక్కడ తపస్సు చేస్తున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మధోన్మత్తువైట్లు నాకు అలజడి కలిగించావు కాబట్టి బ్రహ్మరాక్షసుడు అయితే అవుతావని శపించి తప్పిదం శపించాడు. ఆ తప్పిదం పురుషుంది కానీ స్త్రీల పరతంత్రులు కనుక వారి తప్పులేదని వారిని క్షమించి విడిచాడు. అంతటా నేను శాపాన్ని గురించి మున్ను వేడి ప్రసన్నుని చేయగా ఆయన అనుగ్రహం కలిగి ఇప్పుడు తులసి మహిమని విష్ణు ప్రభావంతో విందును, అప్పుడు శాప విముక్తుడు అవుతావని చెప్పి చెప్పారు. నేను బ్రహ్మరాక్షస అయి చెట్టు త్వరలో చేరి మీ దయవల్ల నేడు శాప విమోచనాన్ని పొందాను అని చెప్పాడు. ఈయన పూర్వక మునికుమారుడిగా ఉండి గురుకుల వాసం చేయుచుండి ఒక అపరాధం వల్ల బ్రహ్మరాక్షసుడై గురువు శాపం వల్ల పొంది ఇట్లు నాతో కలిసి ఉన్నాడు. మేమిద్దరం మీ దేవాల పవిత్రులయ్యాం, మమ్మల్ని అనుగ్రహించిన వారు గాన మీ తీర్థయాత్ర వల్ల సిద్ధించిందని చెప్పి వారిరువురు వారి త్రోవను పోగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందంతో మునిగి తులసి మహిమను పోగొడుతూ యాత్ర ముగించి ఇళ్ళకెళ్ళారు. ఈ కథను ఎవరు విన్నా వారు సర్వ పాపాలు వదిలి ఉత్తమ గతిని పొందుతారని బ్రహ్మ నారదునికి చెప్పాడు అని వ్యాసుడు చెప్పి ధర్మరాజా ఇట్లు క్షీరాభివృతం చేసి తులసి కథ విన్నవారు ధన్యులవుతారు అని చెప్పి చెప్పారు.